అహంకారం ఎట్లుంటదంటే అండి, రావణాసురుని యొక్క అహంకారం. రావణుడు సభ తీర్చి ఉన్నాడు, అంగదుడు వచ్చిండు. దేనికోసం? ఆ, రాయబారం కోసం వచ్చిండు. వచ్చేసి చెప్పిండు, రాముల వారి భార్య సీతను తీసుకొస్తాం, ఇచ్చేయాలి అని. రావణాసురుడు అహంకారంతో ఏమంటాడు అంటే, నేను ఎవరో తెలుసా రావణాసురుడిని, నా యొక్క బలగం చూసినావా ఎంత పెద్దగా ఉందో, అడవులలో తిరిగి ఆ తపసి వేషం నన్ను మోసగిస్తుందా, నన్ను దాటుతుందా, నన్ను గెలుస్తుందా అని అంటాడు. అన్నోళ్ళు ఏమంటాడు అంటే, చూడు రాముల వారి దగ్గర ఉన్న సైన్యంలో ఒక మామూలు కోతి జాంబవంతుడు అనే తాత లే హనుమాను దునుకు అన్నోలే వంద యోజనాల సముద్రాన్ని దా దాటి వచ్చింది నీ లంకకు. పోయి నువ్వే పోయినావు సీదా. వాళ్ళ తమ్ముడు ఒక గీత గీసిండు, గీత దాటినావా? ఇప్పుడు వంద యోజనాల దూరం దూరగల సైన్యం కలిగిన వ్యక్తులు ఎక్కడ, గీత దాటలేని రాజు ఎక్కడ? పోని ఆడికి నువ్వే గొప్ప అనుకుందాం. ఆ కోతి ఒక్కడు వచ్చిండు, నూనె తెచ్చుకోలే, బట్ట తెచ్చుకోలే, అగ్గిపెట్టె తెచ్చుకోలే, లంక మొత్తం గాలబెట్టిపోయిండు. అవునా కదా? నువ్వు లంకలున్న నూనె మొత్తం పోతివి, లంకలో ఉన్న అందరి బట్టలు చూడుతీవి, అగ్గంటి పెడుతీవి, తోక కాలలేదు, ఈ లంకంతా కాలేకపోయినా కాదు. అవునా కదా? బలాలు తెలుసుకో, అక్కడ ఉన్నది త్రైలోక్య స్వామి అని చెప్తాడు. చెప్పినప్పటికి కూడా రావణుడు అహంకారం వీడడండి, వీడకుండా యుద్ధానికే సిద్ధం అంటాడు. అట్లనే మనకు కూడా అహంకారం నడుస్తూ ఉంటది. మనకు కొంత ధనమో సంపత్తు ఉండగానే అహంకారం వస్తుంది. రావణుడు ఇట్లా నడవమని చెప్పిండు కదా ధర్మం ప్రకారం నడవాలి అని ఇంతకుముందు ఎంతో మంది చెప్పిండ్రు, ఇప్పుడు మనము చెప్తున్నాం, రేపు ఇంకెంతో మంది చెప్తారు. కానీ ధర్మం ప్రకారం నడుస్తామా? నడవమండి. మన లోపల ఉంటది, కలికాలం కదా, నాకు నచ్చినట్టే నేను ఉంటాను, పర్వాలేదు మీకు నచ్చినట్టే ఉండొచ్చు. కాకపోతే మనకు నచ్చినట్టు ఉంటే ఏమైంది అన్నది కూడా ఒకటి చెప్తాను. ఒకసారి yamadharmaraju డ్యూటీ మీద బయటికి వెళ్ళాడు. అందరూ సైన్యం అంతా కింద తీసుకుంటానికి పోయింది. ఆ రోజు చచ్చిపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉండే కావచ్చు. పొద్దు పొద్దుగాలే బుక్ పట్టుకున్నాడు, వచ్చిండు. ఒక్కొక్క కాగితం మీద ఒక్కొక్కరి పేరు రాసి ఉంది. ఓ వంద మంది కట్ట పట్టుకున్నాడు. పొద్దు పొద్దుగాల లేవ్వగానే నాలుగున్నరకు వచ్చిండు, ఓ మనిషిని లేపిండు, నీ టైం అయిపోయింది పోదాం పారా అని. వాడు పొద్దున్న లేవ్వగానే yamadharmaraju దర్శనం ఇచ్చిండు. ఎవరు మాత్రం కోరుకుంటారు పొద్దుగాల లేవగానే రామ యమధర్మరాజుని చూడాలని, అవునా కదా? చూడంగానే ఏమన్నా నీ టైం అయిపోయింది పోదాం పా అన్నాడు. వచ్చింది yamadharmaraju, ఏమన్నా చేయవస్తుందా? ఇంకేం చేయరాదు. ఒక మాట అన్నాడు షార్ప్గా ఆలోచించి, స్వామి ఇంట్లో ఆవున్నది లేగున్నది, లేగ నిలుపుతా, ఆవు పాలు విండుతా, పిండి నువ్వు అతిథి వచ్చినావు అని, అతిథి సాక్షాత్ పరమేశ్వరంతో సమానం, నా ఇంటికి రాక రాక వచ్చింది, ఎప్పుడు నేను yamadharmaraju దెబ్బ దెబ్బకు రాడు కదా, అవునా రా, కాబట్టి నీకు నేను పాలు పోస్తా, నేను కూడా కొన్ని పాలు తాగుతా, ఆవుకు మొక్కుతా, మనం పోదాం అన్నాడు. yamadharmaraju ఆలోచించిండు, ఏ దేవుడి పేరు చెప్పినా ఆగేటోని కాదు కానీ ఆవు పేరు చెప్పిండు, ఆవు సకల దేవతా స్వరూపం, చలో ఐదు నిమిషాలు లేట్ అయితే చేరుడు అయితే టైంకి చేరుతాం కదా, అప్పుడు ఏం కాదనుకున్నాడు. సరే నువ్వు రేపు అని అన్నాడు. అన్నుల పోయిండు, ఆవు పాలు మెల్లగా విండిండు, ఆలోచిస్తాను ఇప్పుడు ఎట్లా తప్పియాలి అని. బాయిలో పడ్డానికి చిన్న దారం దొరికినా అని పట్టుకొని పైకి ఎక్కుతా అనుకుంటాడు. లోపలికి వచ్చిండు, చూసిండు, పాలు వేడి చేస్తాడు. వచ్చినానికి పాలు పోసినాం కదా, పాలలో ఇంత విషం ఇచ్చి ఇచ్చేద్దామని అనుకున్నాడు. కానీ వచ్చిన వాడే సాక్షాత్తు yamadharmaraju, వాని విషయం ఏం చేస్తుంది, పుస్తకం పని చేయకపోతే అవునా, మన దెబ్బకి వచ్చేస్తుంది, మీకు కొనక పై అవుతాం మళ్ళీ ఐటమ్స్ మనం అద్దులే అనుకున్నాడు. ఇంతంత మత్తు వేస్తాం మందు, మత్తు మందు వేసి వేసిన తర్వాత స్వామివారు వన్నాక ఏం చేస్తా, నా కొడుకు బిడ్డలకు మంచి తొవ్వంతా చెప్పేస్తా, వీళ్ళ అవన్నీ రాస్తా అనుకున్నాడు. మంచిగా మత్తు మందు వేసిండు గట్టిగానే. ఇక రేపటికైతే పని లేదు, ఉన్నదంతా ఇవాళ వేసేసినాం, స్వామివారికి ఇచ్చేసినాం. స్వామివారు పాలు తాగిండు. పాలు తాగి అన్నారంటే, అబ్బా బాబు ఆవు పాలు ఇంత మధురంగా ఉంటాయా, నేను ఎప్పుడో ఎప్పుడో బాగా సార్లు వచ్చినా ఇవ్వన్నాక ఆవు పాలు పోయలే, అంత గజగజ అనుకుంటూ వచ్చేసిండు. నువ్వు నిజంగా పుణ్యాత్ముడు, ఆవు పాలు పోసినావు, నిజంగా ఎంత బాగున్నదని మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా అక్కడ అన్నాడు. పన్నాగానే ఏం చేసిండంటే ఈ పెద్ద మనిషి, ఫస్ట్ ఫస్ట్ ఉన్న కాగితం ఉన్నది కదా, కార్డు ఫస్ట్ ముచ్చట మన పేరు అట్లా సాధారణ నెంబర్ కూడా రాసి ఉన్నది దాంట్లో, తీసిండు, తీసి కింద పెట్టిండండి, అన్నిటికంటే కింద. ఇక మన పేరు ఎప్పుడు వస్తుంది, పొద్దుగుకంగా వస్తుంది, ఇప్పుడైతే రాదనుకున్నాడు. ఆడ పెట్టిండు, ఏం తెలియని లెక్క కూర్చున్నాడు ఇట్లా. ఆయన లేచిండు, ఆహా ఎంత మంచి పాలు పోసినవా, నిన్ను చూస్తే నాకు మాట వస్తలేదు. కానీ అక్కడ పరమేశ్వరుడు ఏమని చెప్పిండు, ఏ పుట్టు కాబట్టి డ్యూటీ మీద పోయి పట్టుకొని రావాలి, కానీ నా దగ్గర ఒక పని ఉన్నది, నేను పొద్దు పొద్దుగల కాకుండా పోయేటప్పుడు పట్టుకపోతా, ఈసారి ఇవాళ ఏం చేస్తా అంటే లిస్టు వెనక నుంచి వస్తా అని బుక్ వెనక దింపిండు. అర్థమైందా? బుక్ వెనక దింపిన ఫస్ట్ పేరు ఎవరిది ఉంది, మళ్ళా మళ్ళా ఆయనదే ఉంది. మీరు మీకు నచ్చినట్టు చేస్తా అంటే చెయ్యండి, భగవంతుడు ఏం జరగాలంటే అదే జరుగుద్ది.